వైఎస్ఆర్ సిపి జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ హమీద్ భాషా ఆధ్వర్యంలో రూరల్ వైఎస్ఆర్ సిపి కార్యాలయంలో జిల్లా మైనారిటీ నాయకుల సమావేశం నిర్వహించారు స్థానిక బొమ్మూరులో ఉన్న వైఎస్ఆర్ సిపి రూరల్ కార్యాలయంలో జిల్లా మైనారిటీ నాయకుల సమావేశం జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ హమీద్ భాషా ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సమావేశంలో మాజీ హౌస్ కమిటీ చైర్మన్ బిఎస్ లాజం హాస్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ షేక్ నిజాం జిల్లా అధికార ప్రతినిధి కరీం బాషా జిల్లా సెక్రటరీ మస్తాన్ బేగ్ మీరావలి జిల్లా ఆర్ఎంపి జిల్లా ఆర్ఎంపి డాక్టర్లు ఉపాధ్యక్షులు ఇమామ్ అడ్వకేట్ ఆరిఫ్ మండల ప్రెసిడెంట్ మహబూబ్ గాజీ మండల కార్యవర్గ సభ్యుడు ముజ్జు షకీలా బేగం మజిక్ బాషా రజా మస్జిద్ ప్రెసిడెంట్ హాజీ జిలానీ మౌజాం ఆజిమ్ అమానుల్లా బాజీ మహబూబ్ సుభాని సలీం షారుఖ్ ముఖ్తార్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం ప్రజలతో కార్పొరేట్ వ్యాపారం చేస్తుందని అన్నారు వైఎస్ఆర్ మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరుగార్చిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు ఇటీవల మృతి చెందిన వైఎస్ఆర్ సిపి నాయకులు హబీబుల్లా ఖాన్ కు నివాళులర్పించారు మదర్సాకు చెందిన విద్యార్థులు మాజీ హాస్ కమిటీ చైర్మన్ ఎస్ గౌస్ లాజమ్ను కలిసి వినతి పత్రం అందజేయగా ఉపాధ్యక్షుడు ఎండి హమీద్ బాషా మాట్లాడుతూ చంద్రబాబు సర్కార్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసేందుకు మైనార్టీలంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు ఇవాళ ఇక్కడికి నేను రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే మన సోదరుడు హబీబుల్లా ఖాన్ గారు తూర్పుగోదావరి జిల్లా అదే రాజమండ్రి జిల్లా మైనార్టీ విభాగం అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ గారు అందరికీ తెలిసిన విషయమే కొద్ది రోజుల కిందట మృతి చెందడం జరిగింది ఆ సమయంలో నేను చాలా దూరంగా ఉన్నాను రాలేనటువంటి పరిస్థితి అలాగే ఆయన మృతి చెందక ముందు వన్ మంత్ బ్యాక్ నేను ఆయన ఇంటికి వచ్చి పరామర్శించి వెళ్ళడం కూడా జరిగింది సో అలా వాళ్ళ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపాన్ని వ్యక్తం చేయడానికి నేను రావడం జరిగింది అలాగే ఈ విషయాన్ని మన జిల్లా అధ్యక్షులు చెల్లిపోయిన వేణుగోపాల్ గారు మాజీ మంత్రివర్యులు మరియు ఈ జిల్లా అధ్యక్షులు గారికి కూడా తెలియడం తెలియజేయడం జరిగింది ఆయన కూడా సాధారణంగా స్వాగతించి ముందుగా మా పార్టీ కార్యాలయానికి రండి అలాగే మా మైనార్టీ విభాగం సోదరులతో మీరు కలిసి తర్వాత అబీబుల్లా ఖాన్ గారి దగ్గరికి వెళ్ళండి నేను ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ పనుల వల్ల ఊర్లో లేను అందుకోసం నేను రాలేకపోతున్నాను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది దానికోసం ఇవాళ నేను రావడము ఇంతమంది నన్ను పార్టీ ఆఫీస్లో స్వాగతం పలకడం చాలా హర్షించదగ్గ విషయము ఇవాళ చూస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత ఈ పదహారు పద్దెనిమిది నెలల కాలంలో అభివృద్ధి అనేది సున్నా చుట్టేసినారు ఎక్కడే కానీ అభివృద్ధి లేదు కేవలం షోపు టాపు రాజకీయాలతో వాళ్ళు వ్యవహారాన్ని నడుపుతున్నారు ప్రస్తుతం మనం చూస్తే గత కొద్ది రోజులుగా కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జరుగుతుంది అది ఎందుకు జరుగుతుంది ఇటువంటి విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ప్రభుత్వ ఇందాక మనం ఇప్పటి వరకు చూసాము ఎన్నో ఏండ్ల నుంచి చూసాము దాదాపు యునైటెడ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కేవలం పద్నాలుగు పదహైదు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి రాష్ట్రం విభజన అనంతరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు సంవత్సరాల పాటు కోవిడ్తో ఎటువంటి అభివృద్ధి జరగలేదు మిగతా మూడు సంవత్సరాల కాలంలో ఆయన దాదాపు పదిహే పదిహేడు మెడికల్ కాలే కళాశాలలను స్థాపించి అందులో ఐదు ఇవాళ యాక్టివ్గా పనిచేస్తున్నాయి అందులో ఎందరో మెడికల్ స్టూడెంట్స్ చదువుకుంటున్నారు మిగతా ఐదుకు కూడా పర్మిషన్స్ రావాల్సి ఉండగా స్వయంగా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వము ఆ పర్మిషన్లను ఆపేసి ఇవాళ ప్రైవేటీకరణ చేయడానికి కొనుక్కుంది ప్రభుత్వం జరపాల్సినటువంటి సంస్థలను ప్రైవేటీకరణ చే చేసే చేసేటువంటి పరిస్థితి రావడం చాలా దారుణము అటువంటి సందర్భంలో ఇక ఎందుకు పాలన ఎందుకు వైసార్సీపీ కార్యాలయానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌశాలజం గారికి అలాగే కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా ఖురేషి గారికి అలాగే సంచార జాతుల కార్పొరేషన్ డైరెక్టర్ షకీలా మేడం గారికి అలాగే మిగతా మన వైఎస్ఆర్సీపీ సీనియర్ రాజమహేంద్ర నాయకులు అయినటువంటి అడ్వకేట్ ఆరిఫ్ గారికి ద్రాక్షవరం ఎక్స్ ఒక బోర్డు సభ్యులు జాఫర్ గారికి అలాగే డాక్టర్ ఇమాం గారికి ఇక్కడ వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా నాయకులు అందరికీ కూడా మరి ధన్యవాదములు అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లా మైనారిటీ సెల్ కమిటీని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి జిల్లా అధ్యక్షులైనటువంటి చెల్లుపోయిన వేణుగారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా హమీద్ బాషా గారిని జిల్లా అధికార ప్రతినిధిగా మాజీ వక్ డైరెక్టర్ మరియు ప్రస్తుత అధికార ప్రతినిధి నియమించబడినటువంటి భాషా గారు అలాగే మరి మీరావలి గారు అలాగే సెక్రటరీగా మస్తాన్ బేగ్ గారు అలాగే కొంతమూరి చెందిన ముజాహిద్ గారు అలాగే షేక్ మౌలాలి గారు ఈ తదితరుల కమిటీ సభ్యులందరికీ కూడా ఆ మీరావలి గారు అలాగే ఎవరెవరైతే ఇక్కడ లేరో ఆ సభ్యులు ఇబ్రాహీం గారు అలాగే సభ్యులందరికీ కూడా మా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇబ్రహీం గారు మరి ఇబ్రాహీం వీళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రాజుల్లో కేవలం మైనార్టీ యొక్క పక్షపాతి అయినటువంటి పార్టీ కేవలం వైసార్సీపీ పార్టీయే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా మైనార్టీల మీద మరి అరాచకాలు చేస్తుందో మనం అందరూ చూస్తున్నాం కాబట్టి అతి త్వరలో ఎలక్షన్లు వచ్చే సమయంలో మైనార్టీలు కూడా ఏక దాటిపై ఉండి మన వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటే ఇది చాలా మన మన మనుగడికి మనకి బాగుంటుందని చెప్పేసి ఈ సభ తెలుసుకుంటూ ఈ యొక్క జిల్లా కమిటీ ఏర్పాటు అయిన వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మరి ఈ రోజున మా తూర్పుగోదావరి జిల్లా పార్టీ ఆఫీస్కి విచ్చేసిన మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌసలాజమ్ గారికి మా మర్యాదపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే రాబోయే రోజుల్లో కూడా ముస్లింల యొక్క అభివృద్ధికి వాళ్ళ యొక్క ఉన్నతికి ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉంటున్నారో వాళ్ళు మా పేదలైనటువంటి ముస్లిం సమాజానికి ఉపయోగపడాలని పదవులు అన్నది అలంకారానికే తప్ప కింద బడుగు వర్గాలకు ఉపయోగపడేలాగా మనం పని చేసినప్పుడు మనం చేసే పదవికి వన్నీ వస్తుందని నేను కోరుకుంటున్నాను అలాగే మరి ఈరోజు పెద్ద పెద్ద పదవుల్లో ఎంతోమందికి హెల్ప్ చేసిన మా హజ్ కమిటీ మాజీ చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు ఆ టైంలో ఏం చేశారు వీళ్ళని అడగదొక్కేయాలి మళ్ళీ వీళ్ళు పార్టీలో పని చేయకూడదు వైఎస్ఆర్ సిపి పార్టీని అనగదొక్కేయాలన్న పరిస్థితుల్లో పైన ఎడుతున్నారు కానీ దృష్టి ప్రభుత్వాన్ని నడిపే విధంగా ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు నడపాలి ప్రభుత్వాన్ని ఏ ఏది చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఓటేస్తారన్న దృష్టి పూర్తిగా పోయింది ఎంతసేపు అంటే మళ్ళీ మేము యాక్టివ్గా ఉంటే మేము ప్రజల్లో ఉంటే మళ్ళీ అధికారాల్లోకి వెళ్ళి వచ్చేసి వీళ్ళు మనం కూడా ఉన్నదన్న భయంతో ఎంతసేపు వైఎస్ఆర్సిపి పైనే కార్యకర్తల పైన నాయకుల పైన ఎంతసేపు కేసులు అక్రమంగా కేసులు పెడుతున్నారు ఇటువంటి మానుకొని ప్రభుత్వాలు ఎప్పుడు వాళ్ళకి ఇచ్చే ఐదు సంవత్సరాలను కూడా మీరు అధికారంగా వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు వచ్చాయి దానిపైన దృష్టి పెట్టండి అంతే కానీ మాపైన కాదు అలాగే రాబో రోజుల్లో కూడా మేము ప్రజలపై ఉన్న సమస్యలు ఏవైతే మీరు పెన్షన్లు కానీ తర్వాత ఇప్పుడు ఏదో తల్లికి వందనం ఇచ్చేసారని మీరు చక్కగా చెప్పేస్తున్నారు ఎంతమందికి వచ్చిన ఏట అనేది ప్రతిదీ డేటా మేము సేకరిస్తున్నాం రాబ రోజుల్లో తగిన బుద్ధి మీకు ఖచ్చితంగా చెప్తాం మా జగనన్న గవర్నమెంట్ రాగానే మీకు తగిన గుణపాఠం చెప్తే ఎవరైతే కష్ట సాధిస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాం మీరు ఇలాగ కష్ట అయితే మేము గవర్నమెంట్ అధికారంలో వచ్చాక మేము చేతల్లో ఎవరైతే ప్రేదలకు ఉన్నారో వాళ్ళు సహాయం చేస్తూ సమాధానం చెప్తాం మరి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు